శంకర రామానుజ
మధ్వాచార్యుల వంటి
మధ్వాచార్యుల వంటి
పూజ్య ధర్మాచార్యులు
పూజ్య ధర్మాచార్యులు
అందించిన సనాతన ధార్మిక మార్గంలో
ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం సంవదధ్వం
మేమంతా సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం
సంవో మనాంసి జానతాం
అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం.
అన్న పద్ధతిలో కలిసిమెలిసి నడుస్తాం.
హిందూ దేవాలయాలపై
హిందూ దేవాలయాలపై సమాజంపై ధర్మంపై
సమాజంపై ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా
ఏ విధంగా జరిగినా తక్షణం
తక్షణం ప్రతిస్పందించి సమైక్యంగా పోరాడి రక్షించుకుంటాము.
ప్రతిస్పందించి సమైక్యంగా పోరాడి రక్షించుకుంటాము.
హిందూ దేవాలయాలతో
హిందూ దేవాలయాలతో నిరంతరం సంబంధం సంపర్కం కలిగి ఉండి దేవాలయంలో జరిగే
నిరంతరం సంబంధం సంపర్కం కలిగి ఉండి దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలలో
అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము.
భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము. హిందూ దేవాలయాలను హిందువులమే నిర్మించుకున్నాం.
హిందూ దేవాలయాలను నిర్మించుకున్నాం.
వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము.
వాటిని మార్గదర్శనంలో నిర్వహించుకుంటాము.
దేవాలయాల పరిరక్షణ కోసం దేవాలయ స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో
దేవాలయాల పరిరక్షణ కోసం దేవాలయ స్వయం కోసం జరుగుతున్న జాతీయ మహోద్యమంలో భాగస్వాములవుదాము.
భాగస్వాములు అవుదాము. కులము, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడా లేకుండా దైవం ముందు అందరం సమానమే అన్న
వర్గము, ఆస్తి, అంతస్తు వంటి అందరము సమానమే
పూజ్య ధర్మాచార్యులు బోధించిన
పూజ్య ధర్మాచార్యులు బోధించిన
మార్గంలో సమరస భావంతో జీవిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించుకుంటాము.
సమరస భావంతో జీవిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించుకుంటాము.
మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులను అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేట్టు చేయడానికి మా కర్తవ్యం నిర్వహిస్తాము.
మత మార్పిడికి గురై దారి బంధువులను అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేందుకు మా కర్తవ్యం నిర్వహిస్తాము.
సనాతన హైందవ
సనాతన హైందవ
ధర్మ పరిరక్షణ కోసం
ధర్మ పరిరక్షణ కోసం
తను మన ధనపూర్వకంగా
తను మన ధనపూర్వకంగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాను. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.